Dear brothers and sisters, what a joy it is to meditate upon Psalm thirty-four ten.
ప్రియమైన సోదర సోదరీలారా, ముప్పై నాలుగవ కీర్తన పదవచనాన్ని ధ్యానం చేయడం అనేది ఎంత ఆనందదాయకమైనదో గదా.
The Bible says, the lions may grow weak and hungry, but those who seek the Lord lack no good thing.
సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువయ్యుండదు అని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం తెలియచేయుచు ఉన్నది.
People can achieve much, but if they miss Christ, they will still come up empty.
ప్రజలు ఎన్నో సముపార్జించవచ్చునేమో గాని క్రీస్తును గనక కోల్పోయినట్లయితే వారెంతో శూన్యముతో ఉన్నవారిగా ఉంటారు.
But if we seek the Lord, all the things will be added in our lives.
కానీ మనము ప్రభువును వెదికినట్లయితే మన జీవితానికి అవసరమైనవన్నీ కలుపబడును.
Without our asking, even the Lord grants our heart's desires.
మనము అడుగక పోయినప్పటికీ దేవుడు మన హృదయ వాంఛలను మనకు అనుగ్రహించును.
In this chapter, in the ninth and tenth verse, the Bible says, those who fear the Lord, those who seek the Lord, lack no good thing.
ఈ కీర్తనలో ఎనిమిది తొమ్మిది వచనాలలో యెహోవాయందు భయభక్తులు ఉంచువానికి, యెహోవాను వెదకువానికి ఏ మేలు కొదువయ్యుండదు అని వ్రాయబడ్డాన్ని చూస్తూ ఉన్నాము.
That's why David says in Psalm twenty-three one,
అందుచేతనే ఇరవై మూడో కీర్తన మొదటి వచనంలో దావీదు ఈ రీతిగా అంటున్నారు,
the Lord is my shepherd, I shall lack nothing.
యెహోవా నా కాపరి, నాకు లేమి కొలుగదు, ఏ కొదువయు నాకు ఉండదు అని తెలియచేయుచున్నాడు.
If God is with you, you will have everything.
దేవుడు మీతో కూడా ఉండి ఉన్నట్లయితే మీరు సమస్తమును కలిగి ఉండెదరు.
If you fear the Lord, if you seek the Lord, let me add one more thing to this. If we serve the Lord, we will lack nothing.
మనము దేవునికి భయపడినట్లయితే, దేవునిని వెతికినట్లయితే, మరొక మాట కలుపుతూ ఉన్నాను, మనము దేవునికి సేవ జరిగించినట్లయితే ఏ కొదువయు మనము కలిగి ఉండము.
In Luke twenty-two thirty-five, Jesus asked the disciples when he sent them without any bag or without any sandal or without any provision bag, he asked them, did you lack anything?
లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఐదులో యేసు తన యొక్క శిష్యులను సంచినైనను జాలెనైనను చేతి కర్రనైనను చెప్పులనైనను లేకుండా సేవకు వెళ్ళండి అని పంపించి ఉన్నప్పుడు మీకేమైనా కొదువగా ఉన్నదా అని అడిగి ఉన్నారు.
They said, nothing, Lord.
వారన్నారు, ప్రభువా, మాకేమీ కూడా తక్కువ కాలేదు.
The Lord empowered them with all the power to chase the demons as well as to heal the people.
దురాత్మలను వెళ్ళగొట్టు నిమిత్తమును ప్రజలను స్వస్థపరచు నిమిత్తమును దేవుడు వారిని శక్తివంతులుగా చేసి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
They had God's power as well as the material things of the world.
వారు దేవుని యొక్క శక్తిని అలాగే లోకపరమైన వస్తువులన్నింటినీ కూడా వారితో కూడా కలిగి ఉన్నారు.
That's why they could boldly say, Lord, we lack no, nothing at all.
అందుచేతనే వారు ధైర్యంగా, ప్రభువా మాకు ఏ కొదువయు కూడా లేదు, ఏ లోపము లేదు అన్నట్టుగా చెప్పి ఉన్నారు.
You may be saying, I have lack in my home.
మీరు ఒకవేళ నా ఇంటిలో కొదువ ఉన్నది అన్నట్టుగా చెప్తూ ఉన్నారేమో.
I know today the Lord is going to give you everything you are asking.
నాకు తెలిసి ఈ రోజున ప్రభువు మీరు అడుగుతూ ఉన్న సమస్తమును కూడా నేడే ఆయన మీకు అనుగ్రహించనయ్యున్నారు.
Yes, dear friend, from nothing, the Lord is going to give you abundance.
అవును ప్రియ స్నేహితులారా, ఏమీ లేని స్థాయి నుంచి దేవుడు అత్యంత సమృద్ధిని అనుగ్రహించగలవాడై ఉన్నారు.
You will lack nothing.
మీరు ఏ కొదువయు కలిగి ఉండరు.
Righteous people, the people of God, lack nothing.
నీతిమంతులైన వారు ఏ మాత్రమును కూడా ఏ కొదువను కలిగి ఉండరు.
That's what the Bible says in Psalm thirty-seven twenty-five.
ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదులో దేవుని యొక్క వాక్యం ఇలాగున తెలియచేయుచున్నది.
The psalmist says, I have never seen the righteous abandoned or their children begging bread.
నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదని భక్తుడు తెలియచేయిచు ఉన్నాడు.
You will lack nothing.
మీరు ఏ కొదువను కలిగి ఉండరు.
Best things are coming, dear friend.
ప్రియ స్నేహితులారా, శ్రేష్టమైనవి వచ్చేస్తూ ఉన్నాయి.
Let me pray for you.
నన్ను మీకోసం ప్రార్థించనివ్వండి.
Father, let your children be blessed today, Lord.
తండ్రి, ఈ రోజున మీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి ప్రభువా.
You are their good shepherd.
మీరు వారికి మంచి కాపరిగా ఉండి ఉన్నారు.
Like David, let them also say, I lack nothing.
దావీదు వలెనే వారు కూడా నాకు ఏ కొదువయు లేదు అని చెప్పగలగాలి.
Lord, from your abundance, give them blessings after blessings, Lord.
ప్రభువా, మీ యొక్క సమృద్ధిలో నుండి వారికి ఆశీర్వాదముల వెంబడి ఆశీర్వాదమును అనుగ్రహించండి ప్రభువా.
Lord, they should not be worried about the lackings in their life.
ప్రభువా, వారు తమ జీవితంలోని ఏ కొదువను గురించి కూడా చింతించే వారిగా ఉండకూడదు.
Lord, let your abundance be poured into their lives.
ప్రభువా, మీ అధిక సమృద్ధి వారి జీవితంలో కృమ్మరించబడవలసి ఉన్నది.
Lord, let them not have even room enough to carry the blessings that you are giving them today, Lord.
ప్రభువా, ఈ రోజున మీరు వారికి ఇస్తున్న ఆశీర్వాదములను వారు పట్టజాలనంత స్థాయిగా వారికి మీరు అనుగ్రహించండి ప్రభువా.
You are the God of abundance.
మీరు అత్యంత సమృద్ధికి దేవుడై ఉన్నారు.
Pour out your blessings today, O God.
ఈ రోజునే మీ ఆశీర్వాదములను మీరు కృమ్మరించండి ప్రభువా.
Father, enable them to say, I lack nothing at all.
తండ్రి, నాకు ఏ కొదువయు కూడా లేదు అని వారు చెప్పగలుగులాగున చేయండి ప్రభువా.
Thank you for blessing them and remembering them today, Lord.
ఈ రోజున వారిని ఆశీర్వదించి ఈ రోజున వారిని మీరు జ్ఞాపకము చేసుకొనుచున్నందుకై వందనములు.
There should be no lacking in any of the good things, Lord.
ఏ మంచి ఈవి విషయంలో వారు ఏ కొదువను కూడా కలిగి ఉండకూడదు.
Thank you for blessing them.
వారిని ఆశీర్వదిస్తున్నందుకై వందనములు ప్రభువా.
Thank you for prospering them, Lord.
వారిని వర్ధిల్లింప చేయుచున్నందుకై వందనములు ప్రభువా.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
You will have abundance.
మీరు అత్యధికమైన సమృద్ధిని కలిగి ఉండెదరు.